ఇదొకటి, ఇదొకటి.
హాయ్ అండి, ఇవాళ ఫుల్గా మొప్పట్టేసింది. వర్షం వచ్చిందో రాదో తెలియదు కానీ కానీ ఇలాగే వారం రోజుల నుంచి చల్లగానే ఉంటుంది. అందుకని అన్నం కూడా త్వరగానే చల్లారిపోతుందండి. ఈ చల్లదనం వల్ల ఏమో కానీ అన్నం చల్లారిపోతుంది త్వరగా. అనమ్మ హాయ్ చెప్పొచ్చుగా అని అక్కడ వెళ్ళిపోతుంది. అదిగోండి అనమ్మ, పిచ్చి పిల్ల. బుడ్డిది లేదండి, బుడ్డిదాన్ని వాళ్ళ అమ్మకాడ వదిలేస్తాం మేము. బుడిది అయితే పర్లే బాగానే ఉంది, బుడ్డిది ఇబ్బంది ఏమి లేదు. ఎందుకంటే నేను వెళ్ళి మళ్ళీ చూసి వచ్చానండి, ఎందుకంటే ఇబ్బంది అయిపోతుంది కదా. అక్కడ ఆ ఇంటికి వాళ్ళకి కూడా చెప్పు, అక్కడ వేరే వాళ్ళు ఉంటారులే, వాళ్ళ దగ్గర ఇది డెలివరీ అయింది బుడ్డిది, బుడ్డిదాని వాళ్ళ అమ్మ. అందు గురించి ఇక అక్కడే ఉంచేస్తాం మేము. అక్కడంటే ఆమె తిరిగిన ప్లేస్ కదా, అందు గురించి వెళ్ళి పాలు పోసేసి వస్తున్నాం. మెడిసిన్ వేసే పని లేదులేండి. ఇంకా హనమ్మ అసలు పట్టించుకోవట్లే, నిద్రపోతుందా, ఊరికనే ఉంది. గాలి కూడా తోలుతుంది ఏంటో. బోన్స్ తీసి పక్కన పెట్టేసా. ఇవన్నీ క్యాన్లకి వేసేసుకొని కడిగేసుకొని వెళ్ళిపోతా. సన్నీ వచ్చిన తర్వాత నేను వచ్చేస్తా, ఇంకా వచ్చి తీసుకొని వెళ్ళిపోతాను బుడ్డి పిల్లలకి అన్నం పెట్టడానికి. బుడ్డి బుడ్డిలమ్మలు, పిచ్చి పిల్ల, పిచ్చి పిల్లలు, దా బుడ్డిలు. ఆహాహా, పోటీలు పడొద్దు. బోలమ్మా, ఓందే ఆమె తిందరు కానీ ముందు. ఓలు ఓమైంది, ఏమైంది అమ్మ? అమ్మ లేదులే. ఆగండి, అన్నం పెడతా ఉండండి మీకు. అన్నం తినేగా బుడ్డి, అన్నం తిను ముందు. బుడ్డి అన్నం తిను. ఓమైందమ్మా? పెద్దోళ్ళు అయిపోయారండి అక్కడ ఉన్న పిల్లలు, ఇప్పుడు బయటకు వచ్చేసారు, బాగానే ఉంటున్నారు.
ఏంది బుడ్డి, ఏంది ఇది చెప్పు. పిల్ల తల్లి ఇది. పిల్లలు ఎంతమంది ఉంది? ఐదుగురు ఉన్నారు. ఐదుగురు.
ఇక్కడ లేరు, ఒకళ్ళు చనిపోయారు అన్నారు కదా, ఏడుగురు.
అవును.
ఒకడు చనిపోయింది మనం చెప్పలా.
ఆ,
ఇప్పుడు పిల్లలందరూ బాగానే ఉన్నారు.
అవును.
ఏ పిల్లలు ఎక్కడున్నారో తెలియట్లేదు ఇప్పుడు.
అవును.
ఇదొకటి, ఇదొకటి. ఎక్కు మమ్మీ.
మీ ఇద్దరికి వీళ్ళిద్దరికి అక్కడ పెడతా ఇల్లు.
వాళ్ళిద్దరు కాడ పెడతావా? ఆ, పెట్టు.
ఇంకొక దమ్మా. ఓ నాయనా,
ఉమ్.
హలో, ఏంటి దౌర్జన్యం?
గద్ది మమ్మీ.
రమ్మని.
బుడ్డిదానికి అటు పెట్టేసి నువ్వు వచ్చా. అదేందో అసలు మనుషుల దగ్గర రావట్లే, అలవాటు అవ్వట్లేదు.
పిల్ల అవును, వాళ్ళ అమ్మ కాడికి అయితే బాగా.
ఆ, అవును, మనుషుల దగ్గరికి అలవాటు అవ్వట్లేదు ఈ బుడ్డిది. గద్ది మమ్మీ ఇన్ని గద్ది. అది అటు వెళ్ళనే అంతే. ఇది అటు బాని, ఇంక అదే వెళ్ళిద్దిలే.
అదే
గద్ది గద్ది అటు గద్ది మమ్మీ. ఇదేం దగ్గర రాదు, ఏం లేదు. ఆ వెళ్ళిద్దిలే, అదే వెళ్తుందిలే చూడు చిన్నగా. ఆ ఈ దేని పిల్లలు మమ్మీ?
ఇంకో ఏంటి గచ్చు బాగానే ఉందండి, వర్షం పడింది కదా,
చూద్దాం చూద్దాం. ఇదిగో వర్షం పడింది, ఎంత వాటర్ ఎందుకే ఉంది.
కాకపోతే వేరే వాళ్ళు చూసేది.
ఆ, అవును.
ఇప్పుడు ఇస్రాకులు తక్కువ ఉండటం వల్ల వేసా, లేదంటే వేసేదాన్ని కాదు. బుడ్డి ఆ బుడ్డి అక్కడే ఉంది, దానికి అటు పెడతాను.
ఆ,
దాట్రా బుడ్డి.
సరే మనం అటు వెళ్దాం పా.
అది అరుతానే ఉంటుంది కానీ సరే పిల్లల్ని ఎతుకుదాం కదా.